వందనాలండి. ఈరోజు December 17. ఈరోజు పోర్కియో ఫేస్తు అనే అతన్ని గురించి తెలుసుకుందాం. ఇతను ఫెలిక్స్ తర్వాత వచ్చిన గవర్నర్. అపోస్తల కార్యం 25:12లో అప్పుడు ఫేస్తు తన సభ వారితో ఆలోచన చేసిన తర్వాత కైసరు ఎదుట చెప్పుకుందునంటివే, కైసరు నొద్దకే పోదువు అని ఉత్తరమిచ్చెను. పౌలును చెరలో ఉంచి 2 సంవత్సరాలు అయిపోయినా కూడా యూదా నాయకులు ఇంకా అతన్ని చంపాలనే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. వారు పోర్కియో ఫేస్తుతో పౌలు గురించి అవాస్తవాలు చెప్పి అతను తమకు అనుకూలంగా పౌలుకు హాని కలిగించాలని చూశారు. అయితే ఫేస్తు నీతి యథార్థత కలిగి ఆదేశాలు సరిగ్గా పాటించే వ్యక్తిగా మనకు పరిచయం చేయబడ్డాడు. అతను ఫెలిక్స్ లాగా పదవీ వ్యామోహంతో వ్యక్తిగత మహిమ ఘనత ఆశించేవాడు కాదు, కానీ ప్రతికూల పరిస్థితుల్లోనూ వారికి ఇవ్వబడిన ఆదేశాల పుస్తక ఆధారంగా నడుచుకునేవాడు. ఈ విధంగా నడుచుకునే వారి జీవితం సాఫీగా గడిచిపోతుంది. కానీ ఫేస్తు విషయంలో మనుషులు ఏర్పరిచిన కట్టడాలు ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారం ఇవ్వలేవు అని కనుగొన్నాడు. తాను యథార్థతతో నడుచుకుంటున్నాడు అని అనుకున్నాడు, కానీ పౌలు విషయంలో అది కుదరలేదు. అయితే దేవుని వాక్యం ఎప్పుడైనా ఎక్కడైనా సరైన పరిష్కారం ఇస్తుంది కాబట్టి దేవుని బిడ్డలంగా మనం ఆయన పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని వాక్యం యొక్క లక్షణం ఏమంటే జీవం గలది కాబట్టి మన హృదయాలతో మాట్లాడుతుంది. సజీవుడైన క్రీస్తు స్వరము తన బిడ్డలకు ప్రతిదినము వినపడుతూ ఉంటుంది. అది ఒక న్యాయపరమైన చట్టాలు కలిగి ఉన్న పుస్తకం అని భావించరాదు. ఆ విధంగా తలిస్తే దాని పట్ల మన స్పందన సరిగా ఉండదు. ఆ ఆలోచనే మన మనస్సును గుడ్డివాడిగా చేస్తుంది. ఆ విధంగా అనుకుంటే అది మనకు కేవలం ఒక న్యాయశాస్త్ర గ్రంథంగా ఉంటుందే కానీ మన ఆత్మలకు తాజా ఆహారంగానో జీవితాలకు ప్రభావితం చేసేదిగానో ఉండదు. ఫేస్తు తన పనుల్లో మర్యాదగా ఉన్నాడు, అందరి మన్ననలు అందుకున్నాడు. తాను సరైనదే చేయాలని అనుకున్నప్పుడు యూదులకు ఇష్టడుగా ఉండాలనే ఆశతో తప్పు చేయకూడదని నిర్ణయించుకున్నాడు. తన సభ వారితో ఆలోచన చేసిన తర్వాత సరైన నిర్ణయం తీసుకొనుట తన పరిధిలో లేదు అని గుర్తించి అగ్రిప్పరాజు ఆ సమయంలో ఆ స్థలానికి వచ్చినాడు కాబట్టి అతని సలహా తీసుకోదలిచాడు. 25వ అధ్యాయము 25 నుంచి 27లో పౌలులో ఏదైనా తప్పు చూపించి కైసరు యొద్దకు పంపేదానికి కారణము యూదులకు ఎలా వివరించాలో చెప్పమన్నాడు. ఈ మొత్తం సంఘటనలో ఈ ఒక్కసారి మాత్రమే ఫేస్తు తన ఆజ్ఞల పుస్తకం ఆచరించకుండా పరిస్థితులను బట్టి నడుచుకున్నట్టు చూడగలం. పౌలు తన మార్పు గురించిన సాక్ష్యం చెప్తుండగా ఫేస్తు, పౌలా నువ్వు వెర్రివాడవు, అతి విద్య వల్ల నీకు వెర్రి పుట్టినదని గొప్ప శబ్దంతో చెప్పాను. ఇది అపోస్తల కార్యం 26:24లో కనపడుతుంది. అతను చెప్పినది ఏది నమ్మే పరిస్థితిలో ఫేస్తు లేనందున ప్రభువుని గురించి వినుటకు అతనికి ఇవ్వబడిన అవకాశాన్ని జారవిడుచుకున్నాడు. ఫేస్తు మనస్థితి ఎలా ఉందంటే తన సొంత ఆజ్ఞల ద్వారా దేవునిపై కూడా ఆధిపత్యం వహించాలి అని అనుకున్నాడు. అది ఎవరు చేయలేరని గుర్తించాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసు నాయన, ఈరోజు ఫేస్తు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం నాయన. అతను న్యాయశాస్త్ర ఆజ్ఞల ప్రకారము విధులు నిర్వర్తించాడు. కానీ మేము మీ బిడ్డలంగా మీ ఆజ్ఞలు పాటిస్తూ వాక్య ప్రకారం జీవించాలనే విషయము మేము గుర్తించడానికి సహాయం చేయమని, అన్ని సమస్యలకు మీ వాక్యంలో పరిష్కారం దొరుకుతుందనే సత్యం కూడా తెలుసుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.